Women help desk sir.
శక్తి అమ్మా.
Yes
sir నమస్కారం సార్, మేము శక్తి టీమ్ సార్.
గుడ్ మా, గుడ్.
మేము
ఇటు రండి, ఇటు ఈ పక్క రండి, ఈ పక్క రండి, అందరూ వరకు అందరూ రండి, మీరందరూ వెళ్ళిపోండి. ఇట్రా ఈ పక్క డీజీ గారు మీరు రండి. Very good.
State wide 164 Shakti teams plan చేశాం సార్. అండ్ ఇదంతా విమెన్ హెల్ప్ డెస్క్ సార్. ప్రతి పోలీస్ స్టేషన్లోనూ కూడా ఉంది sir.
From now onward zero crime, otherwise
1000 sir. And these are all safety tools being used by women sir, available sir. ఇవన్నీ కూడా పబ్లిసిటీ కల్పించి వాళ్ళకి చెప్తాం
బాగా పబ్లిసిటీ అవన్నీ చేయండి అమ్మా.
ఇదంతా technology sir. Drone patrolling also planning sir. So immediately ఆకతాయిలు ఎవరన్నా ఉంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు సార్. ఈ ట్యాబ్స్ అన్ని కూడా జియో ట్యాగింగ్ ద్వారా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది సార్.
యా,
ఈ వాకీ టాకీస్లో వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు.
ఎంతవరకు ఇంటిగ్రేట్ చేయాలో వర్కౌట్ చేయండి.
పిల్లలందరూ బ్లాక్ బెల్ట్, ఆరెంజ్
Self defence
ఇటు
బెల్ట్ అన్నీ ఉన్నాయి
techniques.
రండి అమ్మా, ఇటు రండి, కొంచెం ఆ పక్క ఈ పక్క రండి, మీరు రండి, వాళ్ళ పిల్లలు రండి, రండి కొంచెం.
సార్.
డీజీ గారు
సార్.
ఏదే
Demo karate 2 minutes.
అక్కడ లోపల మా టైం తక్కువ. ఇవన్నీ. నమస్కారం అమ్మా.
నా పేరు సుజాత సార్. అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను. అనకాపల్లి గ్రామం నుండి. బెల్లంతో తయారు చేసిన ఉత్పత్తులు 40 రకాల వరకు నేను తయారు చేస్తున్నాను సార్.
నెలకి ఎంత వస్తుంది చెప్పు
ఎంత?
నెలకి నాకు 2,00,000 నుండి 2,50,000 వరకు వస్తుంది సార్.
What is the turnover అమ్మా?
నేను GST 20,000 వరకు నెలకి పే చేస్తున్నాను సార్.
టర్న్ ఓవర్ ఎంత ఉంది ఇప్పుడు నెలకు?
నెలకి 2,50,000 వస్తుంది సార్ నాకు.
అంటే 25 లక్షలు సంవత్సరానికి.
25 లక్షల వరకు వస్తుంది సార్. నేను ఒక 22 మందికి ఉపాధి కల్పించాను సార్. నేను ఉపాధి పొందుతూ వాళ్ళకి కూడా ఉపాధి కల్పించాను సార్. నాకు PMFME loan sanction అయింది సార్.
ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ ఎక్కడ చేస్తున్నాము?
మొత్తం పాన్ ఇండియా మొత్తం కూడా వెళ్తున్నాయి సార్.
మార్కెట్ బై
She's got a Japan export order sir.
ఓఎన్‌డీసీలో Japan రీసెంట్‌గా వచ్చింది సార్.
మొన్ననే జపాన్
2-3 మంత్స్‌లో చిన్న ప్రాసెస్ ఉంది. అది క్లియర్ అయిపోతే ప్యాకేజింగ్ మార్చి నేను జపాన్‌కి కూడా ఎక్స్‌పోర్ట్ చేస్తున్నాను సార్. వాళ్ళు.
ఏం వాడుతున్నావు రా మెటీరియల్స్ అన్నీ?
అనకాపల్లి బెల్లంని ఫేమస్ చేయాలని చెప్పేసి అది కొంచెం కనుమరుగవుతుందని చెప్పేసి బెల్లంతో తయారు ఆర్గానిక్ సార్.
ఆ బెల్లం కూడా మళ్ళీ
నేను కొంతమంది రైతుల్ని అడాప్ట్ చేసుకున్నాను.
ఆనకరికే చేస్తున్నావు.
దాని ద్వారా బెల్లము కల్టివేట్ చేసుకొని
ఇంగ్రీడియంట్స్ కూడా నేచురల్ ఫార్మింగ్లో తీసుకోకూడదు.
నేచర్ ఫార్మ్ అవే తీసుకుంటున్నాను సార్.
నియర్ బై గ్రామాల్లో ఏవి ఆర్గానిక్
వర్కౌట్ చేయండి. మాట్లాడదాం. ఏంటమ్మా?
సార్, నా పేరు చంద్రకళ, లోటస్ ఎస్ఎస్జి సార్. నా టర్న్ ఓవర్ 30 lakhs వరకు ఉంది సార్.
30 లక్షలు ఉందమ్మా.
30 లక్షల టర్న్ ఓవర్ సార్. నేను నెలకి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు నాకు ఆదాయం వస్తుంది సార్.
నువ్వు ఎంఎస్ఎంఈ రిజిస్టర్ చేసావమ్మా? చేసావా?
ఎంఎస్ఎంఈ చేశాను, ఓఎన్డిసిలో ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాను.
కాదు, రిజిస్టర్ చేసుకున్నావు స్మాల్ స్కేల్ కింద? నువ్వు కూడా రిజిస్ట్రేషన్ చేసావమ్మా?
సార్, అవుతుంది సార్, ఆన్లైన్ సార్. మీకోసం ఇది చేస్తాను.
రా.
ఇది మీకోసమే సార్.
Thank you అమ్మా.
సార్, మీరే మాకు Inspiration sir.
చూడు. Thank you అమ్మా, thank you.
తీసుకోండి.
చూడ, వీళ్ళకి చూడమ్మా, మా వాళ్ళు రమ్మని డబ్బులు పే చేయాలి వాళ్ళకి కరెక్ట్గా. Thank you అమ్మా, thank you.
మేము టీ షర్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసామండి. ఇది మన దగ్గర తయారైంది. కొన్ని లింకా బుక్స్ ఆఫ్ రికార్డ్స్ అవి కూడా నెంబర్ ఆఫ్ పాకెట్స్లో మనకు వచ్చాయి. Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
ఈ Commerce ద్వారా, ఓఎన్డిసి యాప్ ద్వారా చాలా ఆర్డర్స్ వచ్చాయండి. మేము ఒక లూప్ లైన్ కేజీపురం మాడుగుల మండలంలో ఉన్నామండి. ఓఎన్డిసి ద్వారా మేము ఈ రోజు ఏపీ మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యాము.
ఇప్పుడు ఓఎన్డిసి ఆపరేట్ చేయడం ఈజీగానే ఉంది మీకు?
వచ్చిందండి. నేను MBA చదివాను మేడం.
కాదు. ఎంబీఏ చేసావా?
అవును మేడం, అవును సార్. నేను ఒక 10,000 నుండి ఈ రోజు నేనే ఓన్గా ఒక 10 మెంబర్స్కి వర్క్ ఇప్పిస్తున్నాను.
సార్, లాస్ట్ 10
ఎంబీఏ ఏం చేసావమ్మా?
MBA finance sir.
Finance చేసావు. ఇప్పుడు ఆన్లైన్లో వర్క్ చేసి కూడా నేర్చుకున్నావా?
సార్, నేనే అప్లోడ్ చేసుకున్నాను. ఓఎన్డీస్ మొత్తం నేనే ఫొటోస్ అన్న అప్లోడ్ చేసుకుంటున్నాను. నేను ఏపీ మొత్తం కూడా ఈ రోజు స్ప్రెడ్ అయ్యాను సార్.
లాస్ట్ 10 డేస్లో ఒక డ్రైవ్ తీసుకున్నాం సార్.
ఈ రోజు
వీళ్ళందరికీ బాగా ఒక అవగాహన అనేది వచ్చింది ఆన్లైన్ ప్లాట్ఫామ్.
అదే కదా, జనరల్గా కూడా టెక్నాలజీ వస్తే ఈజీ అవుతుంది.
శ్రీనిధి పొదుపు బ్యాంక్ ద్వారా తీసుకొని మేము కొంచెం అభివృద్ధి బ్యాంబూ బుట్టలు.
ఈ బుట్టలు చేస్తున్నామా? వెరీ నైస్ అమ్మా.
నా పేరు కృపామణి సార్, ఏలూరు జిల్లా సార్. మిల్లెట్స్, ఆర్గానిక్
మిల్లెట్స్ చేస్తున్నామా?
బిస్కెట్స్.
ఏమాత్రం ఆపరేట్ చేస్తున్నామా?
40,000 సంపాదిస్తున్నాను
మహిళల్ని ఈ స్థాయి నుంచి మహిళల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళారు సార్.
వెరీ హ్యాపీ, బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇంకా చేయాలి, చేద్దాం.
చోటు నుంచి 10 మందికి పని కల్పించే విధంగా మేము ఎదిగామంటే దానికి మీరే.
I'm very happy అమ్మా, ఇంకా చేయాలి, చేద్దాం. Thank you అమ్మా, thank you. మీరేంటమ్మా, ఏం చేస్తున్నారు? డిపార్ట్మెంటా? మొత్తం అందరినీ గైడెన్స్ ఇచ్చేస్తున్నారా?
Sir, achievements since June 12th, sir, department achievements.
Okay.
Livelihood initiatives and digital initiatives display చేశాం.
That will work it out. చెప్తాను. నమస్కారం.
Basic sewing machine training sir ఇది. Unit cost 21,700 rupees sir. NSFC norms ప్రకారం 25,000.
ఇప్పుడు మొత్తం కలిసి ఎంతమంది చేస్తారు ట్రైనింగ్ మీరు?
1,02,000 మంది సార్.
1,02,000 టైలరింగ్.
అవును సార్.
మెషిన్స్ కూడా పొజిషన్ చేస్తారు దాని తర్వాత?
అవును సార్.
తీసుకొని ఇస్తున్నాం సార్. FRS certificate sir.
FRS sir
ఎంతమంది మనం అనుకుంటున్నాం ఇది దీనివల్ల బెనిఫిట్ అయ్యేవాళ్ళు కానీ ఎంత ఆవరేజ్ ఇన్కమ్ వస్తుంది?
1,02,000 మంది అవుతారు సార్. మనం ఇనిషియల్గా వీళ్ళకి 15,000 అనేది అనుకుంటున్నాం సార్. అంటే net income they should get 15,000 sir.
బాగా నేర్చుకుంటున్నారమ్మా?
ఈ అమ్మాయి గతంలో బెనిఫిషియరీ సార్.
సార్ నేను 2002లో మన సెంటర్లోనే ట్రైనింగ్ తీసుకున్నాను.
2002 చెప్పమ్మ నువ్వు పారదు.
ఇప్పుడు 18-20 సంవత్సరాలుగా నేను సొంతంగానే ట్రైనింగ్ చేస్తున్నాను, ట్రైనింగ్ ఇస్తున్నాను, ట్రైనింగ్ చేస్తున్నాను.
రామ్.
మళ్ళీ ఈ మధ్య బీసీ కార్పొరేషన్ వాళ్ళు ట్రైనింగ్ సెంటర్ మళ్ళీ మీ ఆధ్వర్యంలో రీఓపెన్ చేశారు. నేను అప్లై చేస్తే నన్ను ట్రైనర్గా తీసుకున్నారు. టెన్షన్ వస్తుంది.
నీకు ఎంత వస్తుంది ఆదాయం చెప్పమ్మ.
నాకు వచ్చేసి మంత్లీ 30,000 నుంచి 50,000 ఇన్కమ్ వస్తుంది. వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు కూడా అంత ఆదాయము లబ్ధి పొందేలా చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎంతమంది ట్రైనర్స్ని పెట్టారు మీరు?
ట్రైనర్స్ మనకి
50
1,00,000 మందికి
అవును సార్,
మందికి సార్. 50 మందికి ఎస్ సార్, ఒక బ్యాచ్ 50 మంది సార్.
ఒకరిని పెట్టారు.
సెంటర్ 60 సార్.
ఈ సెంటర్కి ఒక ట్రైనర్ సార్. నియోజకవర్గానికి 500 మంది ట్రైనింగ్ ఇస్తాం సార్.
ఓకే, ఎవరికి చూపించండి, రండి ఇటు రండి, అటు చూడండి, అటు చూడండి మా అందరూ అటు చూడండి, నలుగురు అటు రండి.
ఒకసారి ఒక బెనిఫిషియరీ దండమ్మ, రండమ్మ తల్లి, అటు తిరగమ్మ.
కొంచెం నువ్వు ఇటు రమ్మా, అమ్మాయి రండి, రామ్మా. ఓకే అమ్మా, good, I wish all the best. బాగా చేస్తున్నాం.
సార్ నమస్తే
ఏంటమ్మా ఏం చేస్తున్నారు మీరు?
సార్, నా పేరు కల్పన సార్, కృష్ణా జిల్లా సార్, మచిలీపట్నం మండలం సార్, చిన్నాపురం సార్. ఇది గుర్రపు డెక్క సార్, కాలువల్లో చెరువుల్లో దొరికే గుర్రపు డెక్క సార్. అయితే లేపాక్షి వారు అస్సాం నుంచి 3 మెంబర్స్ని ట్రైనర్స్ని తీసుకొచ్చారు sir, madam Rita madam sir. అయితే ఇది వేస్ట్గా ఉండే వ్యర్థ పదార్థం సార్. అయితే దీన్ని తీసుకొచ్చి ఎండబెట్టి దీన్ని ఇట్లా ఎండబెడతాం సార్.
ఇప్పుడు ఆ బ్యాగ్స్ అన్ని తయారు చేశారా?
ఎండబెట్టిన తర్వాత ఇట్లా మనకి కావాల్సిన విధంగా థర్మాకోల్ షీట్స్ కట్ చేసుకుని మనకి ఏ విధంగా ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ అలా అల్లుకోవడం జరుగుతుంది సార్.
గుడ్.
దీన్ని ఇంకా డెవలప్ చేయాలని కోరుతున్నాను.
Sir, namaste, sir.
ఇప్పుడు you are from which place? Assam.
Yes, he is awarded Prime Minister's Master Craftsman Award, sir. Sir, I am Vishwa, sir, Managing Director, Lepakshi Handicrafts. Sir.
ఇప్పుడు ఎంతవరకు చేయించగలిగారు?
Sir, 40 people we have trained now, sir. Now we have tied up with National Institute of Design, sir, Amaravati. So they will be taking the scheme forward, sir, in terms of branding, packaging, and making the product export ready, sir.
This is lot of raw material is available in Andhra.
Yes, sir. Yes, sir.
Which are all the various products you can make it?
As of now, we are doing for this also, as well as the next stall that we have. It's from the banana fiber. So we generally, yeah.
Banana fiber also important, coconut fiber also important.
Whatever is in excess becomes a fiber, and then how we can make the best use of it.
Yeah, fiber how to convert.
Yeah.
So, sir, every year irrigation.
Let us, please.
Can
Thank you madam. Please. Thank you madam. Very nice of you madam. Thank you.
నమస్తే సార్.
ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
అనంతపూర్ జిల్లా సార్, కురుగుంట, పాతకురుగుంట గ్రామం నుంచి వచ్చాను సార్. మన ఆంధ్ర రాష్ట్రంలో బనానా కల్టివేషన్ ఎక్కువ ఉంది కదా సార్. ఇవి పంట పండిన